అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కాంగ్రెస్ ప్రభుత్వం చీలిపోయిందా అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల రూటే వేరా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రూటు వేరే, ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నేతల రూటు వేరేనా? రేవంత్ రెడ్డికి సపరేట్ టీం ఉంది, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లకు సపరేట్ టీం ఉందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సపరేట్ జోన్, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి సపరేట్ జోనా? అసలు ఎందుకు భట్టి విక్రమార్క అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నచ్చట్లేదు? అంటే not only Revanth Reddy, మంత్రులకు కూడా ఇష్టం లేదా? అంటే భట్టి విక్రమార్క దళితుడు కాబట్టి కొంతమందికి నచ్చట్లేదా? భట్టి విక్రమార్క ఎక్కడ ఎదుగుతాడేమో అనేటటువంటి బాధతోటి మంత్రులు ఈ విధంగా వ్యవహారం కొనసాగిస్తున్నారా? లేకపోతే భట్టి విక్రమార్క ఎక్కడ ముఖ్యమంత్రి అవుతాడో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఎక్కడ పోతుందో, భట్టి విక్రమార్కని ఎక్కడ హైప్ చేస్తారో, భట్టి విక్రమార్క ఎక్కడ కుర్చీలో కూర్చుంటాడో సీఎం కుర్చీలో అనేటటువంటి బాధతోటే భట్టి విక్రమార్కని అవమానించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారా? కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తూ ఉంటే బాధ అనిపిస్తున్నది. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి రెండోసారి అవమానం జరిగింది. ఎందుకంటే ఆయన senior leader, 30 years industry, Congress పార్టీలో కీలకమైనటువంటి నేత. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ శాతం ఎఫర్ట్ పెట్టిండు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి. ఆయన పాదయాత్ర చేసిండు, నానా రకాలుగా ఆయన ఇబ్బందులు పడుతూ ముందుకు వచ్చిండు. బట్టనం చూస్తే అప్పుడప్పుడు the great legendary and inspirational person అని అనిపిస్తుంది నాకు. నిజంగా చెప్తున్నా, నేను ఇప్పటి నుండి కాదు, దాదాపు జనవరి నుండి చెప్పిన, జనవరి నుండి డిసెంబర్ మొన్న జరిగినటువంటి 1 year పాలన పూర్తయ్యేదాకా చెప్పిన, నేను భట్టి విక్రమార్క అన్న కోసమే బాజప్తా పనిచేస్తా, వ్యక్తిగతంగా పనిచేస్తా అని చెప్పిన. సరే, ఆయన అధికారంలో ఉన్నాడా, ఏం చేసినా ఏందన్నా సెకండరీ. మా దళిత బిడ్డ ఎదిగిండు, కష్టపడి పైకొచ్చిండు, ఒక్కొక్కొక్క మెట్టు ఎదుగుతూ పైకొచ్చిండు. బట్టన్న అంటే మా అందరికి ఇష్టం. బాజప్తా చెప్తున్నా, నేను ఓపెన్ చెప్తున్నా, బట్టన్న అంటే మాకు ఇష్టం. ఒక గిరిజన బిడ్డ లెక్క నేను చెప్తున్నా, మందకృష్ణ మాదిగ అంటే నాకు ఇష్టం, భట్టి విక్రమార్క అంటే నాకు ఇష్టం, నా దళిత బిడ్డలంటే నాకు ఇష్టం. ఎందుకంటే వాళ్ళు ఎదుగుతూ కష్టపడుతూ పైకి వచ్చినారు. అలాంటి భట్టి విక్రమార్కకు రెండోసారి అవమానం జరిగింది. అసలు ఎందుకు భట్టి విక్రమార్క అంటే ఎందుకు నచ్చట్లేదు కాంగ్రెస్ ప్రభుత్వంలో? ఎందుకు అసలు భట్టన్న ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి, ఆయన ఉప ముఖ్యమంత్రి, అసలు ఆయన తెలంగాణ రాష్ట్రంలో ఒక కీలకమైనటువంటి నేత, ముఖ్యమంత్రి తర్వాత రెండో ముఖ్యమంత్రి అనేటటువంటి ఒక ప్రాధాన్యత ఏమైనా ఉందా? ఆయన హనుమకొండలో ఆయనకు ఒక ఘోరమైనటువంటి అవమానం జరిగింది. చాలా లేట్గా ఈ విజువల్ తెరపైకి వచ్చింది. సోషల్ మీడియాలో ఈ ఫోటోలు మొత్తం, వీడియోలు మొత్తం కూడా చక్కర్లు కొడుతున్నది. గతంలో భట్టి విక్రమార్క భట్టన్నతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అట్లనే మంత్రులు వీళ్ళందరూ కూడా యాదగిరి గుట్టకు పోయినారు. యాదాద్రి నరసింహస్వామి ఆలయం దగ్గరికి పోయినారు. ఏదో పూజలు కొనసాగించేటటువంటి కార్యక్రమంలో, నాకు తెలిసి పార్లమెంట్ ఎలక్షన్ టైం అనుకుంటా, అప్పుడు యాదగిరి గుట్టలో వీళ్ళు పూజలు కొనసాగిస్తారు. పూజలు కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలో భట్టనేమో కింద కూర్చున్నాడు, మిగతా వాళ్ళందరూ కొండా సురేఖ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆ తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వీళ్ళందరూ కూడా కుర్చీ మీద కూర్చున్నారు, స్టూల్ మీద కూర్చున్నారు, బట్టన మాత్రమే కింద కూర్చున్నాడు. ఆ రోజు చాలా బాధపడ్డాం, బాధపడుతూ మాట్లాడినాం. మా దళిత బిడ్డ బట్టను కింద కూర్చోబెట్టినారు అంటే దళితుడు అని చెప్పి కింద కూర్చోబెట్టిరా, చిన్న చూప ఏంది అని చెప్పి ఆ రోజు క్వశ్చన్ చేసినాం. మా బట్టన్న ఆ వీడియోకు స్పందించిండు. నా వీడియో చాలా బలంగా పోయింది. భట్టి విక్రమార్కన్న నాకు పర్సనల్గా కూడా అట్లా ఏం లేదు తమ్ముడు అని కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేసిండు ఆ రోజు. ఆ రోజు నేను సెకండ్ వీడియో కూడా పెట్టిన నా ఇన్స్టాగ్రామ్లో ఉంటే దాదాపు 1 మిలియనో 2 మిలియనో పోయింది ఆ వీడియో. దాదాపు 20 లక్షల మంది వీడియో చూసిర్రు బట్టన్న గురించి నేను మాట్లాడేటువంటి వీడియో గతంలో స్టార్టింగ్లో. ఎందుకు అంటే బట్టన్న అంటే ఇష్టం లేదా, లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్కను లైట్ తీసుకోండి, పక్కన పెట్టండి, ఎక్కడ భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి కుర్చీలోకి వస్తాడేమో, ఎక్కడ ముఖ్యమంత్రి స్థానంలో భట్టి విక్రమార్క కూర్చుంటాడేమో, నా సీటుకి ఎసరు పెడతాడేమో అనేటటువంటి భయంతో భట్టి విక్రమార్కను పక్కన పెడుతున్నా, లేకపోతే అధికారుల అత్యుత్సాహమా, అధికారులు మర్చిపోతున్నారా, అధికారులకు ఆ తెలివి లేదా, లేకపోతే ఎందుకు ఇంత ఘోరమైనటువంటి వ్యవహారంలో అధికారులు ఉన్నారనేది కూడా అర్థమైతలేదు. హనుమకొండలో జరిగినటువంటి ఒక మీటింగ్ మీరు చూడు, ఇగో హనుమకొండలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు అవమానం. ఎలక్ట్రిక్ బస్సుల ప్రారంభోత్సవాన్ని భట్టి విక్రమార్క ఫోటోను మర్చిపోయిన అధికారులు గమనించి తర్వాత ఫోటోను అతికించిన అధికారులు. గింత ఘోరమా? తెలంగాణ రాష్ట్రానికి డిప్యూటీ ముఖ్యమంత్రి కదా భట్టి విక్రమార్క, మరి భట్టి విక్రమార్క ఫోటోనే మర్చిపోయారా మీరు? భట్టి విక్రమార్క కంటే ఇంపార్టెంటా పొంగులేటి శ్రీనివాసరెడ్డి? భట్టి విక్రమార్క కంటే ఇంపార్టెంటా సీతక్క? భట్టి విక్రమార్క కంటే ఇంపార్టెంటా కొండా సురేఖ? అంటే బట్టన్న కంటే పెద్ద పెద్ద లీడర్లా వీళ్ళు? నా దళిత బిడ్డ నా బట్టను ఎట్లా మర్చిపోతారు మీరు? అంటే నా దళిత బిడ్డ ఫోటో ఇక్కడ పెట్టరా, ఇక్కడ పెట్టరా అంటున్నాం. గతంలో కూడా అంతే, యాదగిరి గుట్టకు తీసుకుపోయి మా బట్టనని కింద కూర్చోబెట్టిర్రు. ఆ రోజు మా బట్టన్న నేను అట్లా కాదు, నేను దేవుడు అంటే నాకు ఇష్టం, నేను కింద కూర్చున్నా అని చెప్పింది కాబట్టి నువ్వు ఊకున్నాం. ఈ రోజు కూడా ఇదే కథ. ఎట్లా అతికిత్తురు చూడుర్రి, ఇగో ఎట్లా అతికిత్తురు చూడుర్రి. ఎమ్మెల్యేల ఫోటోలు ఉంటాయి దీని మీద, ఎంపీలై ఉంటాయి, మంత్రులై ఉంటాయి, ఎమ్మెల్సీలై ఉంటాయి, మల్లన్న ఫోటో కూడా ఉన్నది. బట్టన్న ఫోటో మాత్రం గిట్లా ముఖం అతికిస్తారు, బట్టన్న ముఖం. అరే ఏందన్నట్టు ఇది? ఓ ఆయన ఒక మంత్రి కదా, ఆయన ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి కదా, తెలంగాణ రాష్ట్రానికి చిన్న బాస్ కదా ఆయనే, ఆర్థిక శాఖ మంత్రి ఆయనే, ఆర్థిక శాఖ మంత్రి అంటున్నా. సిగ్గుండాలేమన్నా ప్రభుత్వానికి? ఒక కీలకమైనటువంటి నేత ఫోటో మర్చిపోయినందుకు సిగ్గుండాలే ప్రభుత్వానికి అంటున్నా. భట్టి విక్రమార్క కంటే తోప పక్కనున్న వాళ్ళందరూ పెద్ద మనుషుల వాళ్ళు, పక్కనున్న వాళ్ళందరూ. ఈ చిన్న చిన్న మిస్టేక్సే కోపం వస్తాయి మనుషులకు. బాజప్తా మాట్లాడతాం, బాజప్తా మాట్లాడతాం అంటున్నా. సీతక్క ఫోటో పెట్టిర్రు, ఏం బట్టన్న ఫోటో పెట్టబుద్ధి కాలే? బట్టన్న సీతక్క కంటే పెద్దోడే కదా, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి కదా. మొన్న బట్టన్న అక్కడికి పోయిండు, గీసుకుండ దగ్గర ఏదో మీటింగ్ జరిగితే గీసుకుండ దగ్గరికి పోయిండు, ఏదో సంథింగ్ ఏదో ఓపెనింగ్ జరిగితే కొండా సురేఖ రాలే.
ఆ నర్సంపేట ఎమ్మెల్యే ఉంటాడు కదా, ఆయన పేరు దొంతి మాధవరెడ్డి, ఆయన పేరు, ఆయన రాలే. ఆ పెద్ద మనిషి ఏందో మరి, ఆ దొంతి మాధవరెడ్డి మరి నేను అంత పెద్ద మనిషి లేడనుకుంటాడు ఏమో. ఆయన ముఖ్యమంత్రిని కలవడు, ఆయన మీటింగ్లకు రాడు, మరి ఆయన కథ ఏందో. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఆ దొంతి మాధవరెడ్డిని తీసి పడేరు మీ పార్టీకి వెళ్ళి ఫస్ట్. ఆయన పర్ఫార్మెన్స్ ఓవర్ పర్ఫార్మెన్స్ అయిపోయింది అంతా. ఆయన రాడు, సీతక్క రాదు, కొండ సురేఖ రాదు, వరంగల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రారు, కడియం కావ్య గారు రారు. పాపం బట్టన్న ఒకటే మాట్లాడుతున్నాడు ఒక వీడియోలో, చాలా బాధ అనిపించింది. ఏంది ఇది, గింత అవమానిస్తున్నారు ఎందుకు మా బట్టన్నను, మా బట్టన్నను ఇంత ఎందుకు అవమానిస్తున్నారు? డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వరంగల్ పర్యటనలో కనిపించని జిల్లా మంత్రులు కొండా సురేఖ, సీతక్క. గీసుకొండ మండలంలో ఇది మొగుళ్లపల్లి దగ్గర 33/11 kV విద్యుత్ సబ్స్టేషన్ శంకుస్థాపన కోసం వచ్చిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను ఇదో పర్యటనలో కనిపించని ప్రభుత్వ విప్పు రామచంద్ర నాయక్ అట. తర్వాత ఎమ్మెల్యేలు దొంతి మాధవరెడ్డి, కడియం శ్రీహరి. ఎటువైరు మీరంతా, ఎటువైరు మీరంతా అంటున్నా. నా బట్టన్న అంటే మీకు ఎందుకంత కోపం? మా దళిత బిడ్డ అంటే మీకు ఎందుకంత కోపం? మా దళితుడు ఎదుగొద్దా? మంచి స్థాయిలో ఉండొద్దా? ఇంత కోపం మీకు ఇంత ఇబ్బంది అవుతుందా అని ముఖ్యమంత్రి చెప్పిండా? నా సీటు కేసరి పెడుతున్నాడు భట్టి విక్రమార్క, నేను తప్పులు చేసిన నా ముఖ్యమంత్రి పదవి కాస్త భట్టి విక్రమార్కకి ఇస్తారు, ఆయనకు సపోర్ట్ చేయకుర్రి, ఆయనను పట్టించుకోకుర్రని ఏమన్నా ముఖ్యమంత్రి చెప్పిండా? చెప్పుర్రి. అరే గింత అధ్వానమైంది నాకు అర్థం కాదు, గింత దారుణమైంది నాకు అర్థం కాదు. అరే ఒక్క మంత్రి పోరా, ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి అయినా ఒక్క మంత్రి పోరా? బాధ అనిపిస్తున్నది. పాపం ఆయన ఒక్కడే, బట్టన్న ఒక్కడే ఉన్నాడు మొత్తం ఆ ప్రోగ్రాంలో. ఆయన మాట్లాడుతూ ఉంటే వెళ్ళిపోతా ఉన్నారు, ఇంకా జనమే వెళ్ళిపోతున్నారు. అక్కడ ఉండి కోఆర్డినేట్ చేసుకోవాల్సిన బాధ్యత మీకుంటుంది. ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి బిడ్డ బట్టన్న, ఆయన కాన్స్టిట్యున్సీ ఖమ్మం సైడ్ కదా, వైరా కాన్స్టిట్యున్సీ సైడ్ కదా. పాపం ఆయనకి వచ్చిన బాధ ఏంది, ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి కాబట్టి, చిన్న ముఖ్యమంత్రి కాబట్టి తిరుగుతూ ఉన్నాడు, పర్యటిస్తూ ఉన్నాడు. అరే గింత ఘోరం గింత దారుణమైంది నాకు అర్థం కాదు. ఫోటోలు అతికించడం ఏంటండి? ఫోటోలు అతికించాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ రేవంత్ రెడ్డి ఫోటో ఉంటుంది, ఈయన పొన్నం ప్రభాకర్ ఫోటో ఉంటుంది, బండి సంజయ్ కుమార్ ఫోటో ఉంటుంది, ఆఖరికి కొండా సురేఖ ఫోటో, ఆ సీతక్క ఫోటో, ఈ ఎమ్మెల్యే ఫోటో. మా బట్టన్ ఎందుకు మీకు దూరం అయిపోయింది, ఎందుకు వేరైపోయిండు? మా బట్టన్న ఫోటో ఎందుకు పెట్టరు మీరు? తమాషాలు ఎక్కువైపోయినాయి అధికారులకు కూడా, చాలా తమాషాలు ఎక్కువైపోయినాయి కాంగ్రెస్లో. మరి ఈ ప్రభుత్వం మరి మేము ఏం చేసినా నడుస్తుంది అనుకుంటారు ఏమో అధికారులు, మాకు తెలుస్తలేదు. కానీ బంద్ చేయరు తమాషాలు, బంద్ చేయరు అంటున్నాం ఇప్పటికన్నా. ఏం రేవంత్ రెడ్డి చెప్పిండా పెట్టకూరి భట్టి విక్రమార్క ఫోటోలు పెట్టకూర్రు అని చెప్పి? ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి అధికారులు. తమాషాలు చేసుకుంటుంటే ఒప్పుకునే పరిస్థితి లేదు. మళ్ళీ చెప్తున్నా, బట్టన్న కోసం బాజాప్తా పనిచేస్తా, బాజాప్తా పనిచేస్తా భట్టి విక్రమార్క కోసం, నా దళిత బిడ్డ కోసం 200% పనిచేస్తా, దాంట్లో వేరే ఆప్షనే లేదు. ఆయన మంచో చెడో సెకండరీ పనిచేస్తా అంతే. అందరి ఫోటోలు పెట్టి ఆయన ఫోటో పెట్టకపోవడం ఏం తమాషా? అతికిస్తారా ఆయన ఫోటోలు? అతికిస్తారా? అంత కర్మేం వచ్చింది మాకు? ఎట్లా మర్చిపోతారు ఆయన ఫోటో? ఎట్లా మర్చిపోతారు? ఆ బ్యానర్ పైన ఫోటో పెట్టడానికి కూడా అర్హత లేదు ఆయన మీకు.
యూజ్లెస్ ఫెలో, సిగ్గుండాలేమన్నా? ఏం అధికారులే? తలకు మాసిన అధికారులా? తలకు మాసిన వాళ్ళ? ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి తెలియదా? ఒక మంత్రికి ఏం ఇవ్వాలా, ఏం గౌరవం ఇవ్వాలో కూడా తెలియదా మీకు? ఆ బుద్ధి లేదా? అంత తప్పిపోయిర్రా ఏంది? తెలివి తప్పిపోయిర్రా? ఇగో గిట్ల గిట్ల అతికిస్తారు ఫోటోలు. ఏమో మరి ఇక మీకే తెలియాలి. ఇంత ఘోరం ఉంటే రెండు సార్లు దీంతో రెండోసారి మూడోసారి అయితే బాగా చెప్తా ఏం చేయాలో అది చేస్తాం మేము. మూడోసారి అయితే మా ధర్నాలు మా పోరాటాలు వేరే ఉంటాయి. చాలా లేట్గా వచ్చింది ఈ ఫోటో బయటికి, చాలా బాధ అనిపించింది. అరే మా బట్టన బాధపడకపోవచ్చు, మా బట్టన బాధపడడు బేసికల్లీ, ఇవన్నీ పట్టించుకోడు. మాకు బాధ ఉంటుంది, మా దళిత బిడ్డ ఎదిగిండు ఈ స్థాయికి వచ్చిందనే బాధ మాకు ఉంటుంది. ఈ స్థాయికి వచ్చినా కూడా ఇంత ఇంత అవమానిస్తారు కదా మా వాడిని, ఇంత ఇబ్బంది పెడతారు కదా మా వాడిని అనే బాధ మాకు ఉంటుంది, బాధపడతాం కూడా. నేనేం కాంగ్రెస్ పార్టీని కాదు, కాంగ్రెస్ పార్టీ వాడు సుట్టపోడు కాదు, నా పాలోడు కాదు, కానీ బట్టన కోసం పనిచేస్తా అని చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నాను, భట్టి విక్రమార్క కోసం పనిచేస్తాను. ఎవరేమన్నా చేయరు, చూద్దాం. Thank you so much. చూద్దాం ఏం జరగబోతుంది.